Collections అండి. మన షాప్ వచ్చేసి కొత్తపేటలోని శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఉంటుంది. అది కూడా మన Ground Floor లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 58 అండ్ 59. ఇప్పుడు మీకు ఈరోజు మీకు చూపించే శారీస్ వచ్చేసి ఫ్యాన్సీలోని డిజైనర్ ఫ్యాన్సీ శారీస్ అండి. ఇవన్నీ ప్రజెంట్ వచ్చేసి అవైలబుల్ స్టాక్ అండి. అన్ని న్యూ స్టాక్. మీరు డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. మీ కంప్లీట్ ఎప్పటికప్పుడు మన షాప్లో అప్డేట్ అయిన అవుతుంటాయి. ఇవన్నీ 252 అప్ టు 32 వరకు ఉన్నాయండి. ఇవన్నీ మనం సింగిల్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఎలా అయితే మనం ఆషాఢంలో ఇచ్చామో శ్రావణ మాసంలో మనం కూడా ఇద్దాం అనుకుంటున్నాము. మనం ఆన్లైన్ కంటే ఆఫ్లైన్లో కూడా చాలా మంది మన షాప్ విజిట్ చేశారు. ఎందుకంటే మన షాప్ కూడా చాలా ఈజీ అడ్రస్ అండి. మన షాప్ వచ్చేసి విక్టోరియా మెట్రో స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది మన షాప్ వచ్చేసి. ఓకే, ఈ చూపించిన అన్ని శారీస్ వచ్చేసి ఓన్లీ 1500కి ఇచ్చేస్తున్నాం. వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి. ఓకే, శ్రావణం పెట్టలేదు, ఫస్ట్ టైం మనం ఆషాఢం పెట్టాము. చాలా అంటే చాలా సక్సెస్ అయింది. ప్లస్ కస్టమర్స్ వచ్చిన వాళ్ళు కూడా చాలా సాటిస్ఫాక్షన్ అయ్యారండి. సో కస్టమర్స్ కోరిక మేరకు మళ్ళీ ఒకసారి మనం ఈసారి శ్రావణ మాసంలో కూడా ఆఫర్ కూడా పెట్టేస్తున్నాం. ఆఫర్ అంటే ఏదో పాత చీరల మీద కూడా 100% కొత్త స్టాకు, న్యూ స్టాకు. ఇదే శారీస్ మీరు జస్ట్ ఒక లైవ్ లో చూసుకోండి. లాస్ట్ టైం మన లాస్ట్ వీడియోలో జస్ట్ ఓన్లీ ఏది ప్రైస్ చూసుకోండి 2500. జస్ట్ ఒక దీని మీద మనం 10% అనేది మన వ్యూవర్స్ కి చెప్పాము. ఓన్లీ మన వ్యూవర్స్ కి 10% డిస్కౌంట్ అనేది ఇచ్చామని చెప్పాము. అంటే 2250కి శారీస్ అనేది మనం ఇచ్చామండి లాస్ట్ టైం. సో ఇప్పుడు ఏంటంటే ఇందులో ఏ శారీస్ తీసుకున్నా ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి. జస్ట్ ఓన్లీ 1500కి ఇస్తున్నాము. అది కూడా న్యూ స్టాక్ మీద. మీరు శారీ కూడా చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఇంకోటి చాలా కస్టమర్స్ మనకు ఆన్లైన్ కంటే ఆఫ్లైన్ లో చాలా మంది విజిట్ చేశారండి. ఎందుకంటే మనం ఇప్పుడు మీకు చూపించే శారీస్ మరి మీకు ట్యాగ్ కూడా చూపించాం కండి, ఎక్కడ మీరు అందరూ బెనిఫిట్ అవుతారండి. ఇది యాక్చువల్ మన షాప్ లో అమ్మేది 2500కి 2540 రూపీస్ ఉందండి. లాస్ట్ టైం ఇదే శారీస్ మనం 10% డిస్కౌంట్ సేల్ చేసాం. అంటే 2300కి ఇచ్చామండి. ఈ శారీసే కాదండి, ఇవన్నీ శారీస్ ఏ శారీ తీసుకున్నా మనం ఇందులో మనం ఓన్లీ 1500కి ఇస్తున్నామండి. ఓకేనా? ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అని జరుగుతుంది. ఇప్పుడు మీకు చూపించే అన్ని శారీస్ అండి న్యూ స్టాక్ అండి, ఏదో పాత స్టాక్ కాదు, మరీ మరీ చెప్తున్నాం. ఇప్పుడు వచ్చేసి శ్రావణ మాసం కాబట్టి మీకు పెట్టుబడికైనా అదేవిధంగా ఇది మ్యారేజ్ సీజన్ ఉన్న ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఉన్నా డైరెక్ట్ విజిట్ చేయండి. షాప్ వచ్చేసి చెప్పాను కండి, మన షాప్ వచ్చేసి చాలా ఈజీ అడ్రస్ అండి. ఓకే, ఇంకోటి ఎవరైతే షాప్కి రాని వాళ్ళు ఉంటారో స్క్రీన్ పై మా నెంబర్ స్క్రోల్ అవుతుందండి. మా నెంబర్కి మీరు వాట్సాప్ కాల్ చేసిన వాట్సాప్ చేసి శారీ పిక్ పెట్టిన అవైలబుల్ ఉందా లేదా చెప్తాము. లేదు మీకు వీడియోలో మీకు అర్థం కాకపోతే చెప్పండి, మళ్ళీ ఒకసారి మీకు పళ్ళు బ్లౌజ్ శారీ పిక్ కూడా అది కూడా వీడియో కూడా మీకు షేర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, ఇందులో మీకు ఏ శారీ తీసుకున్నా ఓన్లీ 1500కే ఇచ్చేస్తున్నామండి. ఈ శారీ చూసుకున్నట్టే సెల్ఫ్ కాన్సెప్ట్ వచ్చింది. మన పళ్ళు వచ్చేసి ఆల్ ఓవర్ వచ్చింది. శారీ వచ్చేసి ఇలా వచ్చింది. టూ సైడ్ కడ్డీ బార్డర్ వచ్చేసింది. మనకు బ్లౌజ్ చూసుకున్నట్టయితే ప్లేన్ వచ్చేసిందండి. ఓవరాల్ శారీ వచ్చేసి ఇట్లా వచ్చిందండి. ఈ శారీ కూడా మనం ఓన్లీ జస్ట్ ఓన్లీ 1500కే ఇచ్చేస్తున్నామండి. ఓకే, చూడండి, ఇవన్నీ న్యూ స్టాక్ అండి. మరి మరీ మరీ చెప్తున్నాను, చూడొచ్చు. ఏదో పాత స్టాక్ మీద మనం ఆఫర్లు అనేది పెట్టట్లేదండి. చూడొచ్చు మీరు, కలర్ కాంబినేషన్సే కానీ డిజైన్సే కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, ఫ్యాన్సీ శారీ అండి. నేను మరీ మరీ చెప్తున్నాను, వీడియో కూడా ఎక్కడ స్కిప్ కాకండి, ఎందుకంటే చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్ని న్యూ స్టాక్ అండి. మీకు మంచి వీడియో కూడా మంచి యూస్ఫుల్ అవుతుందండి. చూడొచ్చు, ఈ శారీ కూడా మనం జస్ట్ ఓన్లీ 1500కి ఇస్తున్నామండి. అది ఆఫర్ అంటే మీకు ఎట్లా అంటే ఆన్ ఫ్రెష్ స్టాక్ మీద ఇస్తున్నామండి, పాత స్టాక్ మీద కాదండి. ఓకే, మీరు చూసుకోవచ్చు. కలర్ చార్ట్ కూడా మనం ఏదైతే చూపిస్తున్నామో ఫుల్ కలర్ చార్ట్ ఉందండి. ఏదో జస్ట్ ఏదో 1 or 2 saris చూపించి అక్కడ వరకనే కాదు. ఓకే, ఫుల్ కలర్ చార్ట్ అనేది ఉంది. ఓకే, అన్ని మీకు చూపించే ఎన్ని శారీస్ వచ్చేసి అన్ని ఫ్యాన్సీ శారీస్, చాలా అంటే చాలా బాగుంటాయి. అది కూడా రన్నింగ్ కాన్సెప్ట్ అండి. మనకు లేస్ కాన్సెప్ట్, మిర్రర్ కాన్సెప్ట్ చాలా ఉన్నాయి. చూడొచ్చు. ఈ శారీ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ, అది కూడా మనకు ఫుల్ కలర్ చార్ట్లో ఉందండి. జస్ట్ ఓన్లీ 1500కి ఇచ్చేస్తున్నామండి. ఓకేనా? చూడండి, ఇంకా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. చూడొచ్చు, మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఇప్పుడు వచ్చేది మొత్తం శ్రావణ మాసం కాబట్టి మనకు అప్ టు 6 మంత్స్ వరకు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి మీకు మంచిగా యూస్ఫుల్ అవుతుందండి. మళ్ళీ అయితే ఈ ఆఫర్ అనేది మనము పెట్టమండి, ఎందుకంటే మన దగ్గర ఇది యాక్చువల్ మనకి ఏదైతే వీవర్ నుంచి వచ్చిందో వచ్చిన రేట్ కంటే తక్కువ చేసి ఇచ్చేస్తున్నామండి. చూడొచ్చు మీరు, కలర్సే కానీ డిజైన్సే కానీ చాలా బాగుంటాయండి. ఓకే, చూడండి, ఇవన్నీ మీకు ఇందులో ఏ శారీ తీసుకున్నా 1500కి ఇస్తున్నాము. ఇందులో సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్లో మనకు చాలా ఈజీ అడ్రస్ అండి. మన షాప్ వచ్చేసి కొత్తపేటలోని శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్లో ఉంటుంది. అది కూడా మనకు విక్టోరియా మెట్రో స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్ షాప్ విజిట్ చేయొచ్చు. లేదు ఎవరైతే మనకు షాప్ విజిట్ చేయని వాళ్ళు ఉంటారో డైరెక్ట్ మాకు స్క్రీన్ పై నెంబర్, మా నెంబర్ స్క్రోల్ అవుతుందండి, మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు శారీస్ అనేది మన డౌట్ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేసి మీకు శారీ కూడా మీకు ఫోటో అర్థం కాకపోతే ఫొటోస్ మళ్ళీ రీసెండ్ అనేది చేస్తాము. ఓకే, చూడొచ్చు, మీకు క్వాలిటీ విషయంలో కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. అన్నీ మనం అన్నీ తక్కువ ఎక్కువ కాకుండా అన్నీ ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే 2500 మీకు డైరెక్ట్ స్టార్టింగ్లో ట్యాగ్ చూపించాను, 2500 అప్ టు 32 వరకు ఉన్న శారీస్ కూడా మనం ఓన్లీ జస్ట్ 1500కే ఇస్తున్నామండి. ఓకే, అది కూడా ఆన్ న్యూ స్టాక్ అండి, పాత స్టాక్ కాదు. మరీ మరీ చెప్తున్నాను, మీకు కూడా మంచి యూస్ఫుల్ అవుతుందండి. ఓకే, ఇందులో మీరు సింగిల్ శారీ నచ్చిన మరీ మరీ చెప్తున్నాను అండి, సింగిల్ శారీ నచ్చిన మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకేనా? వన్ మోర్ ఐటమ్ అండి. ఇవైతే మనం చాలా అంటే చాలా మనం సెట్ వైజ్ ఆల్మోస్ట్ ఆల్ మనం ఒక 200 to 300 saris మనం ఇది ఒకటే మోడల్ అమ్మేసినామండి, చూడొచ్చు. మరీ మరీ చెప్తున్నాం, కలర్స్ ఆప్షన్ కూడా ఫుల్ ఉంది, చూడొచ్చు. ఇవన్నీ మనం ఓన్లీ 1500కే ఇచ్చేస్తున్నామండి. One more designer fancy saree అండి, చూడొచ్చు. మనకు శారీ చూసుకున్నట్టయితే బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా మనకు కంచి వీవింగ్ కంచి వచ్చింది. మనకు శారీ కూడా టోటల్ వీవింగ్ కంచి వచ్చింది. మన బ్లౌజ్ చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్ వచ్చి బూటీస్ అనేది వచ్చాయి. సో ఈ శారీస్ మనం లాస్ట్ టైం వచ్చేసి 2400 ప్లస్ 10% అనేది డిస్కౌంట్ అనేది ఇచ్చాము. అంటే జస్ట్ ఓన్లీ 22, 21కి ఇచ్చాము. నవ్వు వచ్చేసి ఓన్లీ 1500కి ఇచ్చేస్తున్నామండి. ఓకేనా? ఇందులో కూడా మనకు వచ్చేసి 6 కలర్ ఆప్షన్ ఉందండి, చూడొచ్చు మీరు. ఇంకోటి వచ్చేసి వర్క్ ఐటమ్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సేల్ చేసాం. దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి present. Okay, next one more designer fancy saree. ఇవన్నీ లాస్ట్ టైం మన వీడియోలో కూడా చూపించామండి. ఇవన్నీ 25 ఎబోనే అన్ని. ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా జస్ట్ ఓన్లీ 1500 పే చేస్తే సరిపోతుందండి. ఓకే, జస్ట్ 1500 ఓన్లీ. ఇందులో సింగిల్ శారీ నచ్చిన మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తాము. చూడండి, ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ 1500కే ఇచ్చేస్తున్నాము. కలర్స్ చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, చూడొచ్చు. ఇది కూడా మంచి రన్నింగ్ కాన్సెప్ట్ అండి. చూడండి, ఈ శారీ కూడా జస్ట్ ఓన్లీ 1500కి ఇచ్చేస్తానండి. ఇందులో సింగిల్ శారీ నచ్చిన మన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. చూడొచ్చు, మంచి వర్క్ ఐటమ్ అండి. మీకు ఎక్కడ దొరకండి 1500కు ఈ వర్క్ ఐటమ్ మీకు ఎక్కడ దొరకదు. అది కూడా డబల్ థ్రెడ్ వర్క్ అండి, సింగిల్ కాదు. చూడొచ్చు, ఇందులో ఇంకో డిజైన్ అనేది చేంజ్ అయింది. చూడండి, Next one more item. ఇది కూడా ఓన్లీ 1500 ఉంది. చూడండి, కలర్స్ వచ్చేసి చాలా ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి. ఆప్షన్ కూడా చాలా ఉంది. ఎవరికైనా ఎంబడి నచ్చినట్టయితే మన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదు అనుకుంటే ఎవరైతే షాప్కి దగ్గర ఉన్నారో డైరెక్ట్ షాప్కి దించండి. చాలా అంటే చాలా కలర్స్ చూడొచ్చు. శారీ కూడా జస్ట్ ఓన్లీ 1500కి ఇచ్చేస్తున్నామండి. చూడొచ్చు, ఇందులో different different colours, different different designs ఉన్నాయి. ఇవన్నీ రన్నింగ్ కాన్సెప్ట్ అండి. ఇందులో మీరు ఏ శారీ తీసుకున్నా 1500కి ఇచ్చేస్తున్నాము. చూడొచ్చు, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అన్ని ప్రీమియం క్వాలిటీ అండి. చూడొచ్చు, కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉందండి. ఇందులో సింగిల్ నచ్చిన మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవ్వండి. వన్ మోర్ ఐటమ్ చూడండి, ఇది కూడా జస్ట్ ఓన్లీ 1500. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి సెల్ఫ్ రెడ్ కలర్ అండి. క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మన పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ఇందులో వచ్చేసి 2 డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా సెల్ఫ్ రెడ్. ఇది కూడా జస్ట్ ఓన్లీ 1500. ఓకే, ఇప్పుడు ఇవి మాత్రం చూడండి, మీకు వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి, ఇవి మంచి యూస్ఫుల్ అవుతాయండి. ఇవన్నీ 25 to 28 ఉన్నాయండి. మంచి కలర్ కాంబినేషన్స్. జస్ట్ ఓన్లీ 1500కి ఇచ్చేస్తున్నాం అండి. ఓకే, మీకు అన్ని సింగిల్ సింగిల్ నీట్గా ఓపెన్ చేసి చూపిస్తాము, ఎందుకంటే ఇందులో స్టాక్ వచ్చేసి చాలా ఉంది. ఓకే, మీకు కలర్స్ అండ్ క్వాలిటీ కూడా చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా చూడొచ్చు. అన్ని కంచి బార్డర్స్ వస్తాయి. Two side small and two side Kanchi borders వస్తాయి. అది కూడా స్మాల్ డిజైన్ వస్తుంది. మనం బ్లౌజ్ చూసుకున్నట్టయితే సెల్ఫ్ రన్నింగ్ అనేది వస్తుంది. ఓకే, మనకు బ్లౌజ్కి బార్డర్ కూడా వస్తుందండి. చూడండి, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. పెద్ద బార్డర్, చిన్న బార్డర్, బార్డర్స్ అనేది చేంజ్ అవుతుంది. చూడండి,
వేరే ఉన్నాయి. సేమ్ అలాంటివి.
చూడండి, ఇవి చాలా ఉన్నాయండి. చూడొచ్చు కలర్స్. చూడండి, అన్ని ఇందులో ఏ శారీ తీసుకున్నా జస్ట్ 1500. చూడండి, All over బూటీస్ వచ్చాయి. ఇందులో మీకు ఆల్ ఓవర్ బూటీస్ వచ్చాయి, ప్లెయిన్స్ వచ్చాయి. ఏ శారీలో మీకు చూడొచ్చు, ప్లెయిన్ వచ్చినా బూటీస్ వచ్చినా అన్ని సింగిల్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఫస్ట్ టైం ఈ ప్రైజెస్కి ఇస్తున్నామండి. ఓకే, చూడండి. ఓకే ఓకే చూసారు కానీ ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి ఇవన్నీ 25, 28 up to 32, 32, 33 వరకు ఉన్నాయండి. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా, సింగిల్ సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, మీకు చెప్పాం కానీ మన షాప్ అడ్రస్ కూడా చాలా ఈజీ అడ్రస్, కొత్తపేటలోనే ఉంటుంది. మన షాప్ నేమ్ వచ్చేసి Ratna handlooms, sorry, Ratna collections. Shop వచ్చేసి కొత్తపేటలో శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో Ground Floor లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 58 and 59. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు మాకు వాట్సాప్ చేసినట్టయితే 100 and 200% మీకు రిప్లై అనేది ఉంటుంది, రెస్పాన్స్ అనేది ఉంటుందండి. Okay, thank you for watching.